ఆనంద హాస్పిటల్లో శరణ్యను అసలు హనీమూన్లో ఏం జరిగింది అని అడిగేసరికి ఇక తప్పక శరణ్య జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. అక్కడికి సమీరా రావడం, దర్శన్ గారు చేసినవన్నీ కూడా చెప్పగానే ఆనంద చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ సమీరకు నేను బుద్ధి చెప్తాను అని ఆనంద శరణ్యకు చెప్తూ ఉంటుంది. ఇక శరణ్యను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయించి ఇక తన తెలిసిన వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తూ ఉంటుంది. రెండు రోజులు మా కోడలు శరణ్య ఇక్కడే ఉంటుంది అని ఆనంద చెప్పేసరికి ఆ పెద్దావిడ తనకి ఏ లోటు రాకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను అని ఆ పెద్దావిడ చెప్పేసరికి ఆనంద అలాగే అని శరణ్యకు జాగ్రత్తలు చెప్పి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో అందరూ కూడా ఉంటారు. అప్పుడు ఇక శరణ్యను ఎవరు దాచాలనుకున్నారో, దాని వెనకాల ఎవరున్నారో నాకు తెలిసిపోయింది అని చెప్పేసరికి అనన్య చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో రోహిత్ ఎవరు పిన్ని అని ఆనందను అడుగుతూ ఉంటాడు. ఆనంద అనన్య వైపు చూస్తూ ఇక ఇదంతా కూడా చేసింది సమీరా అని చెప్పేసరికి రోహిత్ షాక్ అయిపోతూ ఉంటే అనన్య చాలా టెన్షన్ పడిపోతూ దొరికిపోయిందా అని అనుకుంటూ ఉంటుంది. ఇక సమీరా కోసం పోలీసులు వెతుకుతున్నారు. త్వరలోనే ఆ సమీరా పోలీసులకు దొరికిపోతుంది అని ఆనంద చెప్పగానే ఇక అనన్య ఇప్పుడు ఆ సమీరా దొరికిపోతే నా పేరు కూడా చెప్తుంది కదా అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అనన్య పడుతున్న టెన్షన్ను ఆనంద గమనిస్తూ ఉంటుంది. మరి సమీరా ద్వారా అనన్య ఇదంతా చేసింది అని ఆనంద పసిగట్టి తనకి ఏ శిక్ష వేయబోతుందో, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.